Welcome to the Innovative Thinkers ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము ఇంపార్టెంట్ బిట్స్ అయినటువంటిది చూద్దాము. టెట్ అండ్ డిఎస్సికి యూజ్ఫుల్ అయ్యేటువంటి బిట్స్ చూద్దాము. తప్పకుండా నా యొక్క ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మనము లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి. మీరు ప్రతిదాన్ని కూడా ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. చివరిలో మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్ చేశారో కూడా చెక్ చేసుకోనండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి చూడండి, భూమి ఆకాశం నీళ్లను చూపు చారిత్రక పూర్వ యుగానికి చెందిన పెయింటింగ్ లభించిన ప్రదేశం. చూడండి, క్వశ్చన్ మరొకసారి రిపీట్ చేస్తాను. భూమి ఆకాశము నీళ్లను చూపు చారిత్రక పూర్వయుగానికి చెందిన పెయింటింగ్ లభించిన ప్రదేశం. జరావా మధ్యప్రదేశ్, చూడండి జాన్పూర్ మధ్యప్రదేశ్, నాగార్జున సాగర్ తెలంగాణ, గడియం గుహలు తమిళనాడు. తప్పకుండా మీకు ఆన్సర్ చేస్తే కామెంట్ చేయండి. సెకండ్ వన్ చూడండి, పదిహేడవ శతాబ్దంలో జాన్పూర్లో ఒక అట్లాస్ తయారు చేసింది ఎవరు? ఆప్షన్ చూడండి, అమీర్ కుహ్ర్, మహారాజా జయసింగ్, సాదిక్ ఇస్ఫహాన్, హుమాయూన్. ఆన్సర్స్ తెలిస్తే తప్పకుండా మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దీని answer Sadiq Isfahan. Okay, third one చూడండి, స్కేలు పటంలో ఉన్న రెండు బిందువుల మధ్య దూరానికి భూమిపై గల వాస్తవ దూరానికి మధ్య గల నిష్పత్తి ఏ విధంగా పిలుస్తారు? ఏ విధంగా పిలుస్తారు? చూడండి ఆప్షన్స్: స్కేలు నిష్పత్తి, పటము స్కేలు, ప్రమాణ స్కేలు, నిర్ణయించబడిన స్కేలు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ దీని ఆన్సర్. రైట్, కామెంట్ చేస్తున్నాను అనుకుంటున్నాను. ఫోర్త్ వన్ చూడండి, పటంలో ఉపయోగించే పీఓ చిహ్నం దీనిని తెలియజేయును. ఒకటి రైల్వే స్టేషన్, రెండు పోస్ట్ ఆఫీస్, మూడు పోలీస్ స్టేషన్, నాలుగు నివాస ప్రాంతము. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ దీని ఆన్సర్. కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ని అందించండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఫిఫ్త్ వన్ చూడండి, పటంలో ఉపయోగించే ఈ చిహ్నం దీనిని తెలియజేయును. చూడండి, పటములో ఉపయోగించే ఈ చిహ్నం దీన్ని తెలియజేయును. ఒకటి బ్రాడ్ గేజ్ రైలు మార్గము, మీటర్ గేజ్ రైలు మార్గము, నారోజ్ రైలు మార్గము, రైల్వే గేటు. ఆన్సర్ తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సిక్స్త్ క్వశ్చన్, చిత్తుపటం యొక్క ప్రధాన లోపము? ఏ ఆకారం స్పష్టంగా ఉండదు, బి వాస్తవ దూరం తెలియదు, సి ప్రమాణ మార్గం చూడండి ప్రయాణ మార్గం తెలుసుకోవచ్చు, డి ప్రదేశాలను గుర్తించలేము. కామెంట్ చేయండి మీకు ఆన్సర్ తెలిస్తే. సెకండ్ క్వశ్చన్, ఒకానా బీచ్ ఏ దేశంలో గలదు? చూడండి ఏ దేశంలో కలదు? Argentina, Brazil, Mexico, Nigeria. Comment చేయండి ఫ్రెండ్స్ దీని ఆన్సర్. ఎయిత్ క్వశ్చన్, కోహిమా నుండి జైపూర్ వెళ్ళుటకు ప్రయాణించవలసిన దిక్కు? తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం. కామెంట్ చేయండి దీని ఆన్సర్ మీకు తెలిసినట్లయితే. కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అవ్వండి. నైన్త్ క్వశ్చన్, తెలంగాణకి ఈశాన్యంగా ఉన్న రాష్ట్రం? Option A Odisha, option B Chhattisgarh, option C Madhya Pradesh, option D Andhra Pradesh. Comment చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. టెన్త్ క్వశ్చన్ చూడండి, ప్రపంచంలో సముద్ర మట్టం అన్ని ప్రాంతాలలో ఏ విధంగా ఉంటుంది? ఒకే రకంగా ఉండదు, ఒకే రకంగా ఉంటుంది, తరచూ మారుతూ ఉంటుంది, చెప్పలేం. ఇలాంటి ఇంపార్టెంట్ బిట్స్ కోసం తప్పకుండా కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎన్ని కరెక్ట్ చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. లెవెన్త్ వన్, కాంటూర్ రేఖలు తెలియజేయు అంశము? సమాన వర్షపాతము, సమాన ఉష్ణోగ్రతలు, సమాన ఎత్తు, సమాన భూకంపాలు. దీని ఆన్సర్ వచ్చేసి సమాన ఎత్తు. చూడండి మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. భూమి యొక్క వాలు ఎత్తుగా ఎక్కువ ఉంటే కాంటూర్ రేఖల మధ్య దూరం. క్వశ్చన్ ఆన్సర్ మీరు కామెంట్ చేయండి. ఎక్కువ, తక్కువ, సమాంతరం, చెప్పలేం. కామెంట్ చేశారనుకుంటున్నాను ఫ్రెండ్స్. దీని ఆన్సర్ వచ్చేసి తక్కువ. థర్టీన్త్, ఈ క్రింది వానిలో కాంటూర్ రేఖ లక్షణం కానిది? వంకర టింకర ఉండవచ్చు, బిగ్గరగా చూడండి వంకర టింకర ఉండవచ్చు, దగ్గరగా లేదా దూరంగా ఉండవచ్చు, రెండు రేఖలు ఖండించుకుంటాయి, భూస్వరూపాన్ని బట్టి ఆకారం మారుతుంది. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ దీని ఆన్సర్. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వారు అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి.
మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఫోర్టీన్త్ క్వశ్చన్, భూమి మీద ఎత్తును ఇచ్చట నుండి కొలుస్తారు. భూమి మీద ఎత్తును ఇచ్చట నుండి కొలుస్తారు. ఏ మైదానము, బి పీఠభూమి, సి పర్వత పాదము, సముద్ర మట్టము. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫిఫ్టీన్త్, ఎంఎస్ఎల్ అనగా ఏ సగటు నదీ మట్టము, బి సగటు సముద్ర మట్టము, సి సగటు దేశం యొక్క ఎత్తు, డి సగటు సముద్ర లోతు. ఆన్సర్ తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. సిక్స్టీన్త్ క్వశ్చన్ చూద్దాము. సగటు సముద్రం మట్టం ఎత్తు M S L. Option A one meter, option C zero meter, C zero point one meter, D zero point zero zero one meter. Comment చేయండి ఫ్రెండ్స్ దీని ఆన్సర్ మీకు తెలిసినట్లయితే. సెవెంటీన్త్ క్వశ్చన్ చూద్దాము. భూ వినియోగాన్ని తెలిపే పటాలలో తెలుపు రంగు దీనిని తెలియజేస్తుంది. ఆప్షన్ ఏ పర్వతాలు, బి బంజరు భూములు, సి ఖనిజాలు, డి చిత్తు భూములు, చిత్తడి భూములు. చూడండి, ఇలాంటి ఇంపార్టెంట్ బిట్స్ కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. కొత్తగా చూస్తున్నవారు లైక్ చేయండి, ఆన్సర్ మీరు కామెంట్ చేయండి. ఎయిటీన్త్ క్వశ్చన్ చూడండి. పటాల తయారీలో ప్రక్షేపణం విధానాన్ని కనుగొన్నది ఎవరు? చూడండి, ఒకటి Mercator, James Rennell, William Lambert, Ptolemy. దీని ఆన్సర్ మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నైన్టీన్త్ క్వశ్చన్ చూడండి. మోహర్ హైదరాబాద్ నుండి భోపాల్కు వెళ్ళినది, ఆమె ఏ దిక్కున ప్రయాణం చేసింది? ఇది ఇంపార్టెంట్ ఏరియా ఫ్రెండ్స్, ఇది very very important, very very important important ఈ క్వశ్చన్ మీరు చూడండి. తూర్పు ఆప్షన్, ఆప్షన్ బి పడమర, ఆప్షన్ సి ఉత్తరం, ఆప్షన్ సి దక్షిణం. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని ఆన్సర్ వచ్చేసి ఉత్తరం. చూడండి, ట్వంటీన్త్ క్వశ్చన్ చూసే ప్రయత్నం చేద్దాము. వివిధ ప్రాంతాల ఎత్తును చూపే పటాలు. ఏ రాజకీయ పటాలు, బి భౌతిక పటాలు, సి అవుట్లైన్ పటాలు, డి పైవేవి కాదు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీకు ఆన్సర్ తెలిస్తే. రైట్, దీని ఆన్సర్ వచ్చేసి భౌతిక పటాలు. చూడండి, భౌతిక పటాలు. సెకండ్ వన్ ట్వంటీ వన్ చూడండి. కాంటూర్ రేఖల దూరం దూరంగా ఉంటే ఆ ప్రాంతం వాలు. ఏ ప్రాంతం వాలట? ఏ లేదు, బి ఎక్కువ, సి తక్కువ, డి చెప్పలేం. కామెంట్ చేయండి ఫ్రెండ్స్ దీని యొక్క ఆన్సర్. దీని ఆన్సర్ సి తక్కువ.
ట్వంటీ టూ క్వశ్చన్ చూడండి. కాంటూర్ రేఖల వలన ఉపయోగం వీరికి గలదు. ఎవరికి గలదు చూడండి. రోడ్లు ఆనకట్టలు నిర్మించు వారికి, బి పంటలు సాగు చేయు రైతులకు, సి వ్యాపారులకు, డి గ్రామీణ ప్రజలకు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ట్వంటీ టూ క్వశ్చన్ వచ్చేసి ఆన్సర్ ఏ రోడ్లు ఆనకట్టలు నిర్మించు వారికి. రైట్. ట్వంటీ త్రీ తూర్పు దక్షిణానికి మధ్య గల మూల. ఈ మూలలు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది question very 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 important, very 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 important. ఈ చూడండి, ఈశాన్యము, ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆన్సర్ వచ్చేసి బి ఆగ్నేయము. ట్వంటీ ఫోర్ క్వశ్చన్ చూడండి. మంచిర్యాల జిల్లాలోనికి లక్సెట్టిపేట మండలం యొక్క దక్షిణ సరిహద్దు ఏమవుతుందట? ఏ తుంగభద్ర నది, గోదావరి నది, కృష్ణా నది, మంజీరా. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దీని ఆన్సర్ గోదావరి నది, గోదావరి నది. Okay friends, twenty fifth question చూడండి. తెలంగాణలో గల జిల్లాల సంఖ్య. ఇది మీరు అందరూ తప్పకుండా కరెక్ట్ ఆన్సర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. తప్పకుండా కరెక్ట్ ఆన్సర్ చేస్తారనుకుంటున్నాను. చూడండి, twenty eight, thirty, thirty three, thirty one. చూడండి, థర్టీ త్రీ తప్పకుండా కరెక్ట్ ఆన్సర్ చేశారనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ క్రింది వాణిని నల్గొండ జిల్లాకు సరిహద్దుగా లేని జిల్లాను గుర్తించుము. యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, నాగర్ కర్నూలు, వనపర్తి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా కొత్త వారు ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ట్వంటీ సెవెంత్ క్వశ్చన్ చూడండి. ఈ క్రింది వానిలో తెలంగాణ రాష్ట్రానికి సరిహద్దుగా లేని రాష్ట్రం? A Karnataka, B Maharashtra, C Chhattisgarh, D Tamil Nadu. ఉత్తరం తూర్పు మధ్య గల దిశ. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏ వాయువ్యము, బి ఈశాన్యము, సి నైరుతి, డి ఆగ్నేయము. దక్షిణ పడమరల మధ్య గల దిశ. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని ఆన్సర్ వాయువ్యము, ఈశాన్యము, నైరుతి, ఆగ్నేయం. ఆగ్నేయంకి ఎదురుగా ఉండే దిశ వాయువ్యము, ఈశాన్యము, నైరుతి, ఆగ్నేయం. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ అవ్వండి. థర్టీ వన్ క్వశ్చన్ చూడండి. నల్గొండ జిల్లాలో గల మండలాల సంఖ్య.